బూజు పట్టిన వ్యవస్థల్ని బాగు చేయడం, ఇలా రకరకాల ప్రోగ్రామ్స్తో చంద్రబాబు నాయుడు గారు ప్రజల ముందుకు వెళ్ళారు. చాలామంది వైసీపీ నాయకులు ఈరోజు మాట్లాడుతున్నారు, 100 రోజులైంది ఎక్కడ కూడా సూపర్ 6 పథకాలు అమలు కావట్లేదని. నేను ఒకటే చెప్తున్నా, సూపర్ 6లో 6 పథకాలు ఉన్నాయి. 6 పేర్లతో ఇది ఒక మొత్తం ప్రోగ్రాం. దానిలో మహాలక్ష్మి అనే ప్రోగ్రాంలో మీరు ఒక్కసారి ఆలోచిస్తే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మొట్టమొదటిగా సంతకం పెట్టిన ప్రోగ్రాంలో మహాలక్ష్మి ఉంది. ఆ 4 సంతకాల్లో ఒకటి మహాలక్ష్మి. దాంట్లో 3,000 నుంచి 4,000 రూపాయల వరకు అవ్వాతాతలకు పెన్షన్ పెంచుతూ పెట్టిన మొట్టమొదటి సంతకం. ఇది సూపర్ 6లో భాగం కాదా? రెండవది, యువతకు 20 లక్షల ఉద్యోగాలని చెప్పారు. 20 లక్షల ఉద్యోగాల భాగంగా మొట్టమొదటగా ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆయన మెగా డిఎస్సి మీద సంతకం చేశారు. 16,000 నుంచి 20,000 టీచర్ పోస్టులు, ఒక్క టీచర్ పోస్టులే. మీరు ఆలోచించండి, ఎన్నో రంగాల్లో పోస్టులు ఉన్నాయి ఈరోజు. ప్రభుత్వం పోస్టులు, ప్రభుత్వ ఉద్యోగాలు వివిధ డిపార్ట్మెంట్లో కొన్ని లక్షల ఉద్యోగాలు ఉన్నాయి. దాంట్లో మొట్టమొదటిగా మెగా డిఎస్సిని ఈరోజు ప్రారంభించారు. ఈ మెగా డిఎస్సిలో 16,000 పోస్టులు వచ్చే 4-5 నెలల్లో దానికి ఉన్న ఆ ప్రాసెస్ జరుగుతూ ఉంటుంది. దానికి రకరకాల ఎగ్జామినేషన్స్ ఉంటాయి, ఇంటర్వ్యూలు ఉంటాయి, అవన్నీ కంప్లీట్ అయ్యి ఆ జాబ్స్ వస్తాయి. అట్లాగే ఇంకా రకరకాల డిపార్ట్మెంట్స్లో కూడా వివిధ రకాల పోస్టులు వస్తాయి. దాంతోపాటు ప్రైవేట్ రంగం కూడా మీరు ఒక్కసారి చూడండి. నిన్న మధ్యాహ్నము తిరుపతి ఎయిర్పోర్ట్లో నారా లోకేష్ గారు ఎల్ఎన్టీ ప్రతినిధులతో, ల్యాంకో ప్రతినిధులతో, ఇట్లా చాలా కంపెనీలతో నిన్న సమావేశమయ్యారు. నిన్న సాయంత్రం 4 గంటలప్పుడు తిరుపతి ఎయిర్పోర్ట్లోనే సమావేశమయ్యారు. ఎందుకు? మన రాష్ట్రానికి ఇతోధికంగా పరిశ్రమలు రావాలని, ఇతోధికంగా ఇండస్ట్రీస్ రావాలా, సాఫ్ట్వేర్ రంగంలో కావచ్చు, హార్డ్వేర్ రంగంలో.